శనివారం ఎవరైతే పుట్టారో వాళ్ళు పని ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే శనివారం పుట్టిన వాళ్ళు అంటే ఈ రోజు అవ్వాల్సిన పని కూడా డిలే అయ్యి ఒక 4 అవ్వడం అయితే అవుతుంది, కానీ ఒక 4 రోజుల తర్వాత మెల్లిగా అవుతుంది అని అంటూ ఉంటారు. ఇది నమ్మచ్చా?
అంటే శనివారం పుట్టిన వాళ్ళకి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని ఏంటంటే స్లో అండ్ స్టడీ కాబట్టి ఆ స్లో అండ్ స్టడీ అనేది లైఫ్లో ఎక్కువ అప్లై అవుతుంది కాబట్టి ఆ స్లోగా నిదానంగా వెళ్తారు అనేది అది వార ఫలితాన్ని బట్టి మనం చెబుతూ ఉంటాం. కాబట్టి కొద్దిగా శనివారం పుట్టాడురా వాడికి స్లో, బుధవారం పుట్టాడురా వీడికి లెక్కలు ఎక్కువ వస్తాయి, శుక్రవారం పుట్టారురా లక్ష్మీదేవి పుట్టింది, గురువారం పుట్టారురా మంచి యోగ్యుడవుతాడు, యోగుడు అవుతాడు, జ్ఞానవంతుడు అవుతాడు. అలాగే బుధవారం పుట్టాడు మేధావి, లాజికల్ మైండ్ ఎక్కువ ఉంటుంది. మంగళవారం పుట్టాడు కొద్దిగా ధైర్యంగా ఉంటాడు, డేరింగ్ డాషింగ్గా ఉంటాడు. సోమవారం పుట్టాడు మంచి తెలివివంతుడు, మంచి సంగీతము వీటన్నిటికీ బాగుంటుంది. ఆదివారం పుట్టాడు కీర్తిమంతుడు అవుతాడు, అలాగే మంచి పేరు ప్రతిష్టలు వస్తాడు, వీడి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఇట్లా చెబుతాడు. అదే మా ఆదివారం రోజు అమ్మాయి పుట్టిందనుకో పేరు ప్రతిష్టలు ఎక్కువ అయిపోతాయి. ఏదో ఆదివారం రోజు అమ్మాయి పేరు ప్రతిష్ట, ఇంట్లో అమ్మాయి గ్రేట్గా ఉంటే అట్లాంటి కోడల్ని తెచ్చుకొని ఎక్కడ పెట్టుకుంటాం, అందుకని ఆదివారం పుట్టిన అమ్మాయిని చేసుకోము. మంగళవారం అంటే మందబుద్ధితో ఉంటారు, మంగళవారం పుట్టిన అబ్బాయిని చేసుకోము, ఎందుకంటే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అదే వారాల దగ్గరికి వచ్చి ఇట్లా ఉంటాయి. నక్షత్రాల దగ్గరికి వచ్చే మూలా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం వాళ్ళని చేసుకోమంటారు.